చూడండి రైతు మిత్రులారా, ఈరోజు నేను నాకున్నటువంటి ఒక ఎకరం భూమిలో పొలం వేయడం జరిగినది. ఆ పొలం అనేది కోతకు రావడం జరిగింది రైతు మిత్రులారా. ఆ పొలాన్ని నేను ఈరోజు హార్వెస్టర్ ద్వారా కోయడం కొరకు ఇక్కడికి రావడం జరిగినది. మీరు చూస్తున్నారు మన వ్యవసాయం యూట్యూబ్ ఛానల్ రైతు మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, ఇది వర్షాకాలంలో పెట్టినటువంటి అమాన్ వడ్లు, సన్న రకం వడ్. చూడండి రైతు మిత్రులారా, ఈరోజు మనం మనకున్న ఒక ఎకరం వరిలో ఈ అమాన్ వెరైటీ పెట్టడం జరిగినది. ఇది కోత దశలో ఉంది. ఈరోజు హార్వెస్టర్ ద్వారా నేను కోస్తున్నాను. ఈ కోసే విధానంను మనం పొలం అనేది ఏ విధంగా కోస్తాం హార్వెస్టర్ ద్వారా అనేది వీడియోలో చూపెట్టడం జరుగుతుంది. వీడియోను స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చివరి వరకు చూడండి రైతు మిత్రులారా. చూడండి మిత్రులారా, నాకున్న ఒక ఎకరం భూమిలో ఈ అమాన్ వడ్లను పెట్టడం జరిగినది. ఇది కోత దశలో వచ్చినది. దీన్ని నేను కోస్తున్నాను రైతు మిత్రులారా. ఈ హార్వెస్టర్ ద్వారా ఏ విధంగా కోస్తారనేది వీడియోలో చూపడం జరిగింది. Please like, share and subscribe my YouTube channel.